ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవదైన చాముండా కౌంచపట్టణే శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. మహిషం సంహృత్య దేవీ కటకం త్రిషు జన్మసు చండీ కాళీ స్వరూపేణ దుర్గా రూపేణ సాంకరీ స్థితాసి లోకరక్షార్థం చాముండా కౌంచ పట్టణే దేవీ త్వం ప్రసీదాస్మన్ సర్వదా సర్వదా శుభే. మహిషుడనే రాక్షసుడు 3 జన్మల్లోనూ ఇంద్ర దేవతలను పీడించాడు. అప్పుడు అమ్మవారు ఉగ్రచండీ భద్రకాళి రూపాలతో వారిని సంహరించింది. వారి ప్రార్థనను సంతసించి వారిని తన పాదాల వద్ద నిత్యం ఉండేలాగా అనుగ్రహించింది. జనని, లోకకంటకుల్ని ఈ రీతిన జన్మ జన్మలకు సంహరిస్తూనే దయచూపి నీ పాదాల చింత నివసించే వరాన్ని అనుగ్రహించే నీ వాత్సల్య గుణానికి ఏదీ సాటిరాదు. క్రౌంచ లేదా కంస పట్టణమున ఆ ముండాదేవివై వెలిసిన నీవు సకల శుభములు మాకు కలిగించుము. ఓం శ్రీమాత్రే నమః.